హాయ్ అండి, ఉజ్వల జ్యోతి కిచెన్ లోని ఈ రోజు నువ్వులు, వేరుశనగ గుళ్ళు, అలాగే కొత్తిమీర పుదీనా రోటి పచ్చడి అనమాట. ఆయిల్ ఏమి వేయకుండా చాలా టేస్టీగా ఉంటది, ఈజీగా ఉంటది. ఒకసారి ట్రై చేయండి. వేరుశనగ గుళ్ళు కప్పు తీసుకుని దోరగా ఫ్రై చేయాలి. ఇక్కడ నేను ఆయిల్ వేయకుండా పుదీనా కొత్తిమీర పచ్చడి చేసి చూపిస్తా. పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టు తీసుకుని మనకి పచ్చివాసన అనేది పోవాలి కాబట్టి ఇక్కడ గుళ్ళు సగం వేగాక వేరుశనగ గుళ్ళు, తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసి ఫ్రై చేయాలి. ఆయిల్ లేదు లేదు కదా టేస్ట్ ఏం బాగోదని మీరు ఫీల్ అవ్వద్దు, టేస్ట్ అయితే బాగుంటది. మనకి పచ్చివాసన కూడా వేరుశనగ గుళ్ళు వేగేటప్పటికి పచ్చిమిరపకాయలు కూడా పచ్చివాసన అనేది పోతది. ఇప్పుడు నేను కారానికి తగ్గట్టు తీసుకున్నాను ఇక్కడ పచ్చిమిరపకాయలు. అలాగే 2 కట్లేమో కొత్తిమీర, 2 కట్లు పుదీనా తీసుకున్నాం. పచ్చి వాసన పోయేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి బాగా. ఇక్కడ వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చి కూడా బాగా వేగాయి. అలాగే మిరపకాయలు ఈ కలర్ వచ్చినాయి కదా, మీకు వేగిని చూపిస్తాను. ఈ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులోనే నువ్వులు తీసుకోవాలి. నువ్వులు కూడా కొన్ని తీసుకున్నాను నేను. ఫ్రై అయిపోయాక పక్కకు తీసేసుకోండి ఒక ప్లేట్లోకి. ఇవి చల్లారిపోయాక పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా ఆయిల్ అయిపోయినా వేగిపోయినాయి. నువ్వులు, వేరుశనగలు పక్కన పెట్టుకోండి. కడిగేసుకుని నీళ్ళు అయిపోయేదాకా కూడా వాడేసుకుని నీట్ కడుక్కోవాలి. ఇక్కడ కొత్తిమీర 2 కట్టలు, పుదీనా 2 కట్టలు తీసుకున్నాను. మరి అంత సన్నగా కట్ చేయక్కర్లే, పచ్చడికే కాబట్టి పొడవుగానే ఉంచేసాను నేను. హై ఫ్లేమ్ లో పెట్టేస్తే మనకి కొత్తిమీరలో ఉన్న నీరు అనేది మనకి బయటికి తొందరగా వచ్చేస్తది. అలాగే ఇది హెల్దీగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇందులో చింతపండు వేయకుండా నిమ్మకాయ వేస్తాం అనమాట. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా తినొచ్చు ఈ పచ్చడి, ఆయిల్ ఉండదు. పుదీనా కొత్తిమీర ఎక్కువ తీసుకోవడం వల్ల మన బాడీలో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తొందరగా పోతుంది. 2 టమాటాలు కట్ చేసి వేసుకోండి. ఈ టమాటా వల్ల మనకి ఇంకా నీరు వస్తది. అలాగే సాల్ట్ వేయాలనుకుంటే పచ్చడికి సరిపడగా ఇందులో వేసేసుకుంటే ఇంకా తొందరగా వాటర్ వచ్చేస్తది. ఇక్కడ సాల్ట్ వేసుకోండి. నేను నార్మల్ సాల్ట్ అయినా తీసుకోవచ్చు, నేను రా సాల్ట్ తీసుకున్నాను కాదు. అలాగే ఈ కొత్తిమీర పుదీనా వేగేటప్పుడు సాల్ట్ వేయడం వల్ల మనకి ఆకుకూర అనేది గ్రీన్ కలర్ లోనే ఉంటది, మనకి తొందరగా కలర్ చేంజ్ అవ్వదు అనమాట. అలాగే తొందరగా కూడా మగ్గిపోతుంది.
జీలకర్ర ఒక స్పూన్ తీసుకోండి, అరుగుదల బాగుంటుంది, అలాగే పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటది. ఇక్కడ జీలకర్ర వచ్చేసి పచ్చిదే తీసుకోవాలి మీరు. పచ్చిది తీసుకోవడం వల్ల పచ్చడి ఫ్లేవర్ అనేది బాగుంటది. ఎల్లుల్లిపాయలు పచ్చియే తీసుకోండి, పచ్చడి టేస్ట్ బాగుంటది పచ్చి వేయడం వల్ల. ఆయిల్ వేయకపోయినా సరే ఇదిగో కొత్తిమీర పుదీనా వాటర్ చూసారా ఎలా వచ్చేసినాయో. ఈ వాటర్ తో టమాటా కూడా మగ్గిపోతుంది. నేను ఇక్కడ పెద్దగానే కోసాను, మరీ వళ్ళిపోయి టమాటాలు మరి తొక్కల్లా అయిపోతాయి అని చెప్పి పచ్చడికి ఎప్పుడు కూడా ఇలా కోసుకోండి. టమాటా ముక్కలు అలాగే మనకి పుదీనా కూడా బాగా మగ్గిపోయింది. కొత్తిమీర చేసేటప్పుడు పుదీనా కొత్తిమీర కూడా మనకి బాగా ఏగిపోవక్కర్లేదు. నిలవ పచ్చళ్ళకైతే వేగాలి, రోటి పచ్చళ్ళకైతే మాత్రం సగం వేగి సగం వేగనట్టు ఉంటేనే టేస్ట్ బాగుంటది. అలాగే మనకి ఆ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. చల్లారిపోయాక మిక్సీ ఇప్పుడు చల్లారి పెట్టుకున్నదంతా కూడా మిక్సీ పట్టేసుకుందాం. మీరు పచ్చిమిరపకాయలు ఇలా ఫ్రై చేయకపోతే కొత్తిమీర పుదీనాలో వేసి అలాగే టమాటాలు వేసి అలా అయినా మగ్గించుకోవచ్చు. పచ్చిమిరపకాయలు అనేది మిక్సీ పట్టుకుందాం. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా ఉంటే మనం కొత్తిమీర వేసినప్పుడు కొంచెం నలుగుతుంది కాబట్టి, మనం చేసేది రోటి పచ్చడి కాబట్టి కొంచెం ఇలాగే ఉండాలి, మరీ మెత్తగా నలిపోకూడదు. ఇప్పుడు ఇందులోని ఇవి కూడా వేసేసుకుందాం. అలాగే ఒక బద్ద నిమ్మకాయ పిండేసుకోండి. ఇప్పుడే మొత్తం పచ్చడి అంతా కూడా కలిసిపోతుంది. మీరు తాలింపు పెట్టుకుంటారో మానేస్తారో మీ ఇష్టం. నేనైతే ఇక్కడ తాలింపు అయితే వేయను, ఎందుకంటే ఆయిల్ లేకుండా చేస్తున్నాం కాబట్టి తాలింపు కావాలి కాబట్టి తాలింపు అయితే పెట్టట్లేదు. అవసరమైన వాళ్ళు పెట్టుకోవచ్చు. మిక్సీ పట్టుకుందాం. అలాగే నేను కొత్తిమీరలో ఉన్న వాటర్ వేసాను. ఆ వాటర్ అయితే వేస్ట్ పాడేయొద్దు, ఎందుకంటే వాటర్ లో మనకి మగ్గినాయి కాబట్టి, కొత్తిమీర నుంచే వచ్చినాయి కాబట్టి మనం ఎక్స్ట్రా వాటర్ వేయలేదు కాబట్టి ఆ వాటర్ అయితే పాడేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఒకసారి గట్టి పెట్టుకుని కలుపుకోవాలి. చాలా మంది కచ్చా పచ్చాగా తింటారు కాబట్టి, అంటే కొంచెం ఇలా రోటి పచ్చడి ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటది. మరి ఇంతలా లేకపోతే కనుక మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టుకోండి. ఇలా మీకు వద్దనుకుంటే కాడల కింద కానీ మెత్తగా కావాలంటే మళ్ళీ అలా చేసుకోవచ్చు. రోటి పచ్చళ్ళు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటాయి. ఒక బద్ద నిమ్మకాయ పిండుకోవాలి. మనం చింతపండు వేయలేదు కాబట్టి నిమ్మకాయ వేయాలి. ఇక్కడ నిమ్మకాయ కూడా వద్దు అనుకుంటే గనక దీన్ని కూడా స్కిప్ చేసేయచ్చు. ఫుల్గా ఒక బద్ద అయితే పడుతుంది. ఈ గింజల్ని తీసేసుకోండి, పచ్చళ్ళలో చేదుగా తగులుతుంది. ఒకసారి ఇలా కలిపేసుకుని మళ్ళీ ఒక పలసిద్దాం. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. నేనైతే టేస్ట్కి తగినంత వేస్తాను.
నిమ్మకాయ వేసాక మళ్ళీ ఒకసారి ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇలా ఉండాలి. పచ్చడి ఎప్పుడు గ్రీన్ కలర్ లో ఉంటేనే బాగుంటది. కొత్తిమీర పుదీనా గ్రీన్ కలర్ లోనే ఉండాలి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకుని తిన్నారంటే రోటి పచ్చడి చాలా బాగుంటది. ఇక్కడ తాలింపు మానేసి ఒక ఉల్లిపాయ తీసుకుని సన్నగా ముక్కల కింద కట్ చేసుకుని అది పెట్టుకుని తిన్నారంటే సూపర్ ఉంటది. రోటి పచ్చడికి తాలింపు కన్నా ఒక ఉల్లిపాయ పెట్టుకుని తింటేనే టేస్ట్. నచ్చిందా వీడియో? నచ్చితే ఈ పచ్చడిలో నూనె వేయలేదు కాబట్టి మీరు నూనె లేకపోతే బాబోయ్ మేము తినగలమా లేదా ఎలా ఉంటదని ఏం డౌట్ పడక్కర్లేదు. వేరుశనగలో ఉన్న కొద్దిగా మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఆయిల్, అలాగే నువ్వుల్లో ఉండే ఆయిల్ మనకి కమ్మదనాన్ని ఇస్తుంది పచ్చడికి, అదే టేస్ట్. ఈ రెండు కూడా స్కిప్ చేసేసి టమాటా, పుదీనా, కొత్తిమీరతో కూడా చేసుకోవచ్చు పచ్చిమిరపకాయలతో పచ్చడి. నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి.